స్తోత్రం. దైవాశీస్సులు. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 19-20 వచనాలు, 18, 19, 20 అండి ప్రాముఖ్యంగా ఉన్నాయి, చదువుతాను. బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఎఫోదు ధరించుకుని యెహోవాకు పరిచర్య చేయుచుండెను. వాని తల్లి వానికి చిన్న అంగి ఒకటి కుట్టి ఏటేటా బలర్పించుటకు తన పెనిమిటితో కూడా వచ్చినప్పుడు దాన్ని తెచ్చి వానికిచ్చు వచ్చెను. 20 వచనం. యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా నీకు దొరికిన ఈ సంతానమునకు ప్రతిగా యెహోవా నీకు సంతానమిచ్చుగా. కానీ ఏలీ ఎల్కానాను అతని భార్యను దీవించిన తర్వాత వారి ఇంటికి వెళ్ళిరి. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. శ్రేష్టమైన మాటలు ఆత్మదేవుడు మనల్ని దీవించడానికి ఇచ్చారండి. శ్రద్ధగా ఆలకించినట్లుగా ఆత్మదేవునికి చెవియొగ్గుదాం. బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఎఫోదును ధరించుకుని యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. అంతకుముందు ఏలీకి ఎదుట పరిచర్య చేస్తాడని మనం చదువుకున్నాం. ఇప్పుడు మెట్టు పెరిగింది, ఎఫోదు ధరించుకునే స్థితిలోకి వచ్చాడు. ఎఫోదు అనగా దేవుని యొక్క సన్నిధిలో 12 గోత్రాలని భరించే, అంటే సేవకులు ప్రజలకు దేవునికి మధ్య ప్రతినిధిగా ఉండడానికి నేయబడిన నారతో నేయబడిన వస్త్రం ఎఫోదు. దాన్ని ధరించుకోవటం అనగా దేవునికి మనుషులకు ఏర్పరచబడిన వారికి మధ్యవర్తిగా పరిచర్య చేయటం అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సంవత్సరం సంవత్సరం వస్తున్నారు అమ్మ నాయన, ఒక అంగీ కుట్టి వాళ్ళ అమ్మగారు తెస్తా ఉంది. అయితే 20 వచనంలో యెహోవా సన్నిధిని మనవి చేసుకునగా నీకు దొరికిన ఈ సంతానమునకు ప్రతిగా యెహోవా నీకు సంతానమిచ్చునుగాక అని ఏలీ ఎల్కానాను అతని భార్యను దీవించిన తర్వాత వారింటికి వెళ్ళిరి. ఈ మాట గమనించాలి. ఇంతకు ముందు వచనాల్లోనే ఏలీ పిల్లలు పాడైపోయారని, వారి పాపం బహు భయంకరంగా ఉందని 17వ వచనంలో ఉంది. వాళ్ళు బలవంతంగా అర్పణలు తీసుకుంటున్నట్లుగా లేఖనం సాక్ష్యం ఇస్తూ ఉంది. ఏలీ గారి కుటుంబం అయితే ఏమీ బాగాలేదు. కుటుంబం అంటే మగపిల్లలు, ఏలీ గారి కుమారులు ఏమీ బాగాలేదని లేఖనం సాక్ష్యం ఇస్తూ ఉంది. కానీ ఆ బలహీనమైన స్థితిలో కుటుంబాన్ని పిల్లల్ని కంట్రోల్ చేయలేని స్థితిలో ఉన్న ఏలీ గారు హన్నాని ఎల్కానాని, అంతకుముందు హన్నాని దీవించాడు ఒక్కతానే, ఇప్పుడు ఎల్కానా వచ్చాడు. భర్త కూడా హన్నాలో చేయబడిన కార్యం భర్తలోకి ప్రవేశించింది. హన్నా చెప్పిన మాట దేవుని మాటగా గౌరవిస్తూ ఎల్కానా ఏకీభవించాడు. అంత మాత్రమే కాదు, ఒక పిల్లోడు పుట్టిన తర్వాత మరలా ఎలాంటి హడావుడి లేకుండా ఏటేటా బిడ్డని పాలు విడిచిన తర్వాత మందిలో వదిలిపెట్టిన తర్వాత వస్తానే ఉన్నారు దేవుని సన్నిధికి. వచ్చినప్పుడు వారు చేసుకున్న మనవి, ఎల్కానా మనవి చేసాడా, హన్నా మనవి చేసిందా? వారు చేసిన మనవి ఏలీ గ్రహించగలిగాడు. అంతకుముందు ప్రార్థన చేస్తే గ్రహించలేకపోయాడు. ఇప్పుడు వారు చేసుకున్న మనవి గ్రహించి, మీరు చేసుకున్న మనవిని యెహోవా మీకు మీరిచ్చిన పిల్లోడికి ప్రతిగా మీకు పిల్లలను దయచేయునుగాక అని దీవించాడు. స్తోత్రం. మరి ఏలీ గారు దీవిస్తే దీవెన వచ్చిందా రాలేదా? ముగ్గురు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు వచ్చారు. స్తోత్రం. ఒక్క పిల్లోడిని ఇచ్చారు, ముగ్గురు మగ పిల్లల్ని ఇచ్చాడు, ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చాడు ప్రతిగా. ఏలీ గారి దీవెన. మరి కుమారులు ఎలా ఉన్నారు? తను ఎలా ఉన్నాడు? దేవుని పిల్లలారా, నీవు దీవించబడాలి అంటే, ఆశీర్వదించబడాలి అంటే ఏర్పరచబడిన వారి విషయంలో నీవు తొందరపడొద్దు. వారప్పుడు ఒకప్పుడు బలంగాను ఒకప్పుడు బలహీనంగాను ఉండొచ్చు. బలహీనులు బలహీనులుగానే ఉండరు. ఇప్పటి కాలంలో ఉన్న దైవజనులు మళ్ళీ బలపరచబడతారు, మళ్ళా మళ్ళా బలం పొందుకుంటారు. కానీ వారి నోట ఉంచబడిన దేవుని దీవెన వచనం నీవు స్వీకరించిన తోడనే నువ్వు దీవించబడతావు. అది ఎల్కానా హన్నా అనుభవం. ఈయన పిల్లలే సరిలేరు, ఈయన కుటుంబమే సరిలేదు, ఈయన కూర్చుంటే లేగలేడు, లేగితే కూర్చోలేడు, కళ్ళు కనపట్టలేదు, ఏంటి ఈయన మాట? ఈ దినాల్లో అనేక సంఘాలు అనబడే సంఘాలలో సేవకుల మాట కానీ పాస్టర్ గారుల మాట కానీ ఇలాగనే స్వీకరిస్తున్నారు. ఏంటి వాళ్ళదేముంది, వాళ్ళని ఒక బలహీనమైన ఘటాలుగాను మరి ఉపయోగం లేని వారుగాను నిర్జీవులుగాను ఎంచి తేలిగ్గా స్వీకరిస్తున్నారు. యెహోవా సన్నిధిలో వారి పాపం బహుఘోరంగా ఉంది.
అలాంటి బిడ్డలు ఏలీ గారి బిడ్డలు. ఆయన నోట ఏముంది? ఆశీర్వచనం ఉంది. ఏలీ ఎల్కానాల్ని బిడ్డలతో దీవించే మాట ఏలీ గారి నోటే ఉంది. నీ పిల్లల సంగతి ఏంటే అనాల వాళ్ళు. మనమైతే ఈ రోజుల్లో గుసగుసలు, ఎన్ని గుసగుసలు, వర్ధిల్లపోవటానికి, సంఘాలు వర్ధిల్లపోవటానికి, కుటుంబాలు వర్ధిల్లపోవటానికి, విశ్వాసులు వర్ధిల్లపోవటానికి ఇదొక బలమైన కారణం. దానికి కారణం సేవకులే. సేవకుల పక్షంగా నేను క్షమాపణ అడుగుతున్నా. కానీ మనం ఏం చూస్తాం? బలహీనతలే చూస్తాం. ఏలీ హన్నాలో ఉన్న ఎల్కానాలో ఉన్న విశ్వాసాన్ని మనం గమనిస్తున్నామా? వారు ఏమైతే మనవి చేసుకున్నారో ఆ మనవి ఏలీ గారికి ఎట్ట తెలిసింది? ఆ విషయాన్ని వారిని చూడంగానే దేవుడు ఏలీ గారి హృదయంలో హన్నాను ఎల్కానాను దీవించే దీవెని వచనాన్ని విడుదల చేసాడు ఆత్మ ద్వారా. స్తోత్రం. మిమ్మల్ని చూడగానే, మీతో మాట్లాడుచుండగానే దేవుడు దీవెన వచనాన్ని విడుదల చేస్తాడు. అలాంటి ఆత్మీయ అనుభవంలో విశ్వాస సమాజం ఉంటే మనం ఎంతెంతగానో వర్ధిల్లుతాం. సేవకులు కూడా అలాంటి అనుభవంలోకి వస్తే ఎంతగానో వర్ధిల్లుతారు. అట్టి కృప యేసయ్య మహిమ కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనందరి మీదకి పంపునుగాక. ఆమేన్. Thank you and God bless you.